Vijayawada sir.
Okay, మీరు దేనికోసం మా వోల్టన్ VR4ను వాడారు sir?
Sugar sir, diabetic.
Okay, మీరు వాడక ముందు, మా ప్రోడక్ట్ తీసుకోక ముందు మీ యొక్క షుగర్ లెవెల్స్ ఎంత ఉండేవి? మీ HbA1c కానీ ఇవన్నీ చెక్ చేసుకున్నారా?
HbA1c 9.1 sir, 9.0.
ఓ
6 months వాడినాక అది 6కి వచ్చింది సార్.
అంతకుముందు మీరు డాక్టర్ల దగ్గర ట్రీట్మెంట్ చేసుకోలేదా?
లేదు సార్, ఫస్ట్ స్టార్టింగే మనకి ఇది రమేష్ గారికి చెబితే రమేష్ గారు ఇది వాడమన్నారు, తిరుమల శెట్టి రమేష్ గారు.
ఎస్, విజయవాడ.
విజయవాడ సార్. కంటిన్యూ వాడాము. ఆఫ్టర్ 6 months check చేస్తే 6కి వచ్చింది సార్. ఇక అవసరం లేదు ఆపమన్నారు. 3 నెలలు అయింది సార్ ఆపేసి కాదు, ఇప్పటివరకు అయితే ఏం ప్రాబ్లం లేదు.
అంటే మీరు 6 నెలలు వాడిన తర్వాత ఇప్పుడు 3 months గా వాడట్లేదు.
మామూలుగా వాడట్లేదు సార్.
మీ షుగర్ లెవెల్ షూట్ అప్ కాలేదా?
ఈ నెల
పెరగట్లేదా?
చూస్తున్నా సార్. 110 160 మధ్యన ఉంటుంది సార్. మార్నింగ్ 110, తర్వాత 160 ఉంటుంది. ఈ వాడక ముందు 200 అండ్ 300 ఉంటుంది సార్.
సో మళ్ళీ మీకు షూట్ అప్ కావట్లేదు.
లేదు సార్, సింటమ్స్ ఏం లేవు ఇప్పుడు వరకు.
రోజుకి ఎన్ని క్యాప్సూల్స్ వేసుకున్నారు రామచంద్ర గారు?
పొద్దున్న 4, సాయంత్రం 4 సార్. నా వెయిట్ వచ్చి 80 సార్, 83 kgs.
ఓహో, So మీరు 80 కేజీలు బరువు ఉన్నారు కాబట్టి మీకు రమేష్ గారు ప్రతి 10 కేజీలకు ఒక క్యాప్సూల్ చొప్పున 8 వేసుకోమని చెప్పినట్టున్నారు.
అవును సార్. అలా 8 అంటే మార్నింగ్ 4, ఈవినింగ్ 4 వేసుకున్నాం సార్. ఇట్లా 6 months వాడాను సార్.
so 6 నెలల్లో మీ HbA1c 9 నుండి 6కి రావడం జరిగింది.
6కి వచ్చింది సార్, 6కి వచ్చింది సార్. వెయిట్ కూడా ఒక 6 kgs వరకు తగ్గాను సార్.
ఓ, బరువు కూడా 6 కేజీలు తగ్గారు.
ఇంకా తగ్గాను సార్. సార్ చెప్పినట్టు వాకింగ్ అవన్నీ చేసుకుంటున్నా సార్, డైలీ మార్నింగ్ ఈవినింగ్.
ఇప్పుడు మా క్యాప్సూల్ ఆపేసి మెయింటెనెన్స్ చేస్తున్నారు.
అది కూడా అవును సార్, మెయింటైన్ చేస్తున్నాను.
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి. సో మీకు ఇదే కాకుండా, షుగరే కాకుండా మీరు ఇంకేమేం ఫలితాలు చూశారు?
ఈ మళ్ళీ ఈ నెల 17 అది మనకి కొంచెం నడుము మీద సోయాసిస్ లాగా ఉండేది సార్, అది కూడా పోయింది సార్.
ఓ, సోరియాసిస్ పోయింది.
ఎలర్జీ లాగా ఉండేది, అది కూడా పోయింది సార్. యాక్టివ్నెస్ కూడా వచ్చింది సార్ కొంచెం.
ఓకే,
యాక్టివ్ కూడా ఉంటున్నాము సార్. ఈ నెల 17కి 3 నెలలు అయింది సార్. మళ్ళీ HbA1c తీసి మళ్ళీ మీకు పెడతాను సార్.
Thank you అండి. Thank you so much sir. So విన్నారు కదండి లైవ్లో వారు విజయవాడ నుంచి రాము గారు, అంటే రామచంద్ర గారు వారి అసలు పేరు, అందరూ రాము అని పిలుస్తారట. వారు డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి మనందరి ముందర షేర్ చేసుకోవడం జరిగింది. Thank you Ramachandra గారు. అదేవిధంగా ఇంత మంచి టెస్టిమోనీ తీసుకొచ్చినటువంటి తిరుమల శెట్టి రమేష్ గారిని అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. Thank you so much sir.
మీకు వాల్టెన్ గ్రూప్ కూడా thanks sir.
Thank you అండి. Thank you so much.
Thank you sir.
పిలిచిన వెంటనే వచ్చి.